నారదమునికి ఒక ఫ్రెండ్ ఉండేవాడంట, వాడి పేరు కైలాష్ అంట. ఒకసారి నారదముని భూలోక సంచారం చేస్తూ ఉంటే వాడి ఇంటికి వచ్చాడు. ఆడు నారదముని సగౌరవంగా ఆహ్వానించి ఏదో ఆతిథ్యం అంతా చేసిన తర్వాత అడిగాడు, స్వామి ఎక్కడికి వెళ్తున్నారన్నాడు. అరే వైకుంఠానికి వెళ్తున్నాను అన్నాడు. వస్తానంటే నిన్ను కూడా తీసుకెళ్తానన్నాడు. బాబు బాబు ఇప్పుడే కాదు, పిల్లలు కొంచెం చదువులు గిదువులు నేర్పియాలి వాళ్ళందరికీ కూడా, తర్వాత వస్తానన్నాడు. సరేనని చెప్పి నారదముని వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళా వస్తే మళ్ళా వాడు ఆతిథ్యం అంతా ఇచ్చి, ఏంటి స్వామి ఎక్కడికి వెళ్తున్నారన్నాడు. అరే వైకుంఠానికి వెళ్తున్నాను, ఇప్పటికన్నా ఆలస్యం లేదు, నువ్వు వస్తానంటే తీసుకెళ్తానన్నాడు. బాబు బాబు చదువులు అది నేర్పించాను కానీ బాధ్యతలు ఇంకా రాలేదు పిల్లలకి, కొంచెం వాళ్ళకి బాధ్యతలు వచ్చిన తర్వాత వస్తాను, ఒక్కసారి క్షమించండి అన్నాడు. సరేనని చెప్పి నారదముని వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళా వస్తే ఆ కైలాస్ ఇంటి ముందు ఒక బోర్డు పెట్టున్నారు. ఏమని అంటే లేట్ కైలాష్ అని. అంటే వీడు బకెట్ తన్నేశాడు. ఆయన ఇంట్లోకి వెళ్తే పిల్లలు నారదముని ఆహ్వానించి ఏదో మర్యాదలు చేసి పరామర్శించి మంచి మాటలు చెప్పి బయటకు వస్తూ ఉంటే వీధి గుమ్మం దగ్గర కుక్క బౌ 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 అని అరుస్తూ ఉంది. అరుస్తూ ఉంటే నారదముని నవ్వుతూ, ఏంట్రా కైలాస్ కుక్క జన్మెత్తవేంటి అన్నాడు. అప్పుడు వాడన్నాడు, స్వామి కాయా కష్టం చేసి ఆస్తులు సంపాదించాను, నా కుమారులు ఎంత సోంబేర్లు అంటే గల్లా పెట్టికి కూడా తాళం వేసుకోవట్లేదు, చచ్చేటప్పుడు ఆలోచించాను ఇదంతా ఎట్ట కాపాడుకోవాలని, ఒక మహత్తరమైన ఆలోచన వచ్చింది, కుక్క జన్మెత్తితే కాపలా కాసుకుంటూ జీవితం గడిపేయచ్చు కదా అని చెప్పి కుక్క జన్మెత్తాను అన్నాడు. అప్పుడు నారదముని అన్నాడు, అరే ఇప్పటికైనా ఆలస్యం కాదు, రారా పోదాము వైకుంఠానికి తీసుకెళ్తానంటే, బాబాబు ఈ ఒక్కసారి క్షమించేయండి, ఇప్పుడు వస్తే కొంప కొల్లేరైపోద్ది, నేను కొన్ని రోజులు ఈ కుక్క జన్మలో కాపలా కాసుకుంటా ఉండనండి అని చెప్పి అన్నాడు. సరేనని చెప్పి నారదముని వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వస్తే కుక్క కూడా కనిపించలేదు. అప్పుడు పిల్లల్ని అడిగాడు, కుక్క ఏమైందిరా అంటే కుక్క కూడా చనిపోయింది అన్నాడు. నారదముని పక్కనే ఇంటి పక్కన పొలాలు ఉన్నాయి. ఆ పొలాలు నడుచుకుంటూ నారాయణ అనుకుంటూ వెళ్తూ ఉంటే ఆ పొలంలో ఒక పాము ఒకటి బుస్ బుస్ అని బుసలు కొడుతూ ఉంది. అది చూసి నారదముని, ఏంట్రా కైలాస్ ఇప్పుడు పాము జన్మెత్తేవేంటి అన్నాడు. అప్పుడు వాడు చెప్తున్నాడు, నాకు కుక్క జన్మలో ఉన్నప్పుడు ఆలోచించాను ఎట్లా ఈ పంటను కాపాడుకోవాలని, ఒక మహత్తరమైన ఆలోచన కలిగింది. అదేంటి అంటే పాము జన్మెత్తి పొలంలో కాపలా కాసుకోవచ్చు అని చెప్పి పాము జన్మెత్తాను అన్నాడు. అప్పుడు నారదముని అన్నాడు, అరే ఇప్పటికైనా ఆలస్యం లేదు, రారా వైకుంఠానికి తీసుకెళ్తానంటే, బాబు బాబు క్షమించండి, ఇప్పుడు కానీ నేను వస్తే పంటంతా నాశనం అయిపోద్ది అని. అప్పుడు నారదమునికి కూడా వీటి మీద కరుణ చూపించాలని చెప్పి గట్టిగా చప్పట్లు తెరిచి పిల్లల్ని పిలిచాడు. ఏమరా బుద్ధుందా, పొలంలో ఇంత పెద్ద పావును పెట్టుకుంటారా, కాటేసి మిమ్మల్ని చంపేస్తుందిరా అన్నాడు. అంటే వాళ్ళు, రే కర్రలు తీసుకుంటారా, కొట్టండిరా ఈ పాముని అంటుంటే వీడేమో బుస్ బుస్ అంటున్నాడంట. ఆ బుస్కి అర్థం ఏంటి అంటే, ఒరే నేను రా మీ నాయన్నిరా, మీరు పొలానికి ఆలస్యంగా వస్తున్నారని చెప్పి కాపలా కాస్తూ ఉన్నాను రా, పంట నష్టం కాకూడదని నన్ను కొట్టద్దురా కొట్టద్దురా అంటున్నారు. రే బుస్సులు ఎక్కువ కొడతా ఉంది, కొట్టేయండిరా దీన్ని అని చెప్పి కొట్టి చంపేశారంట.